ఈ క్రైమ్ ప్రపంచంలో ఎన్నో నేరాలు ఘోరాలు జరిగాయి, జరుగుతూ ఉంటాయి. హత్య కేసుల్లో హంతకుడు పోలీసులకు దొరుకుతాడు. హత్యకు గురైన వారి శవాలు కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా రోజుల తర్వాత పోలీసులు స్వాధీనం చేసుకుంటారు. ఎందుకంటే హత్య చేసిన తర్వాత హంతకుడు డెడ్ బాడీని ఎక్కడో పడేస్తాడు లేదా ఎక్కడో పూడ్చిపెడతాడు. పోలీసులు స్వాధీనం చేసుకునేసరికి ఆ శవం కాస్త అస్థిపంజరంగా మారిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మరోపక్క కుటుంబ సభ్యులు శవం కావచ్చు లేదా అస్థికలు లేదా ఎముకలు, పుర్రెలు అవి తమకి అప్పగిస్తే తమ మత సాంప్రదాయాలకు అనుగుణంగా దాన సంస్కారాలు, అంతిమ సంస్కారాలు చేస్తే చనిపోయిన వారి ఆత్మ శాంతిస్తుంది, కుటుంబ సభ్యులు సంతృప్తి చెందుతారు. కానీ కేసు ప్రాపర్టీ కింద కోర్టు ఆదేశాల మేరకు చనిపోయిన వారి డెడ్ బాడీలు కావచ్చు, వాళ్ళ ఎముకలు ఇవన్నీ ఫోరెన్సిక్ ల్యాబ్ ల్యాబొరేటరీలో లేదా మార్చురీలో పోలీసులు కేసు ప్రాపర్టీ కింద అక్కడే ఉంచేసుకుంటారు, కుటుంబ సభ్యులకి అప్పగించారు. అవి అప్పగించేసరికి కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఇలాంటి కేసులు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకి ఆఫ్తాబ్ శ్రద్ధల కేసు తీసుకుంటే ఆఫ్తాబ్ శ్రద్ధని రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో చంపి ముక్కలు ముక్కలుగా నరికి అడవిలో పడేశాడు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నవంబర్ నెలలో పోలీసులకి ఈ విషయం తెలిసి అడవంతా గాలిస్తే శ్రద్ధకి సంబంధించిన కొన్ని ఎముకలు మాత్రమే స్వాధీనం చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి కేసు నడుస్తూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చేసింది, నవంబర్ నెల వచ్చేసింది. కానీ ఇంతవరకు శ్రద్ధకు సంబంధించిన ఎముకలు కావచ్చు, అస్థికలు కుటుంబ సభ్యులకు అప్పగించలేదు. ఎందుకంటే కేసు ప్రాపర్టీ కింద వాటిని పోలీసులు తమ దగ్గరే ఉంచుకున్నారు. మరోపక్క శ్రద్ధ తల్లిదండ్రులు వాటిని అప్పగిస్తే తమ మత సాంప్రదాయాలకు అనుగుణంగా వాటికి అంతిమ సంస్కారాలు, దహన సంస్కారాలు చేస్తే శ్రద్ధ ఆత్మ శాంతిస్తుంది, తద్వారా తల్లిదండ్రులు కొద్దిగా సంతృప్తి చెందుతారు. కానీ ఇప్పటిదాకా ఆ కేసు తేలేదు, ఎప్పటికీ తేలుతుందో కూడా ఆ భగవంతుడికే తెలుసు. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే పద్దెనిమిది సంవత్సరాల క్రితం పదమూడేళ్ల బాలిక హత్యకు గురైంది. రెండు సంవత్సరాల తర్వాత హంతకుడు పోలీసులకు దొరికాడు. ఈ రెండు సంవత్సరాల్లో ఆ బాలిక కాస్త అస్థిపంజరంగా మారిపోయింది. పోలీసులు ఆ బాలికకు సంబంధించిన ఒక పుర్రెలోని కొంత భాగాన్ని, కొన్ని ఎముకలు మాత్రమే స్వాధీనం చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి కేసు నడుస్తూనే ఉంది. పద్దెనిమిది సంవత్సరాలు గడిచిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చేసింది. కానీ ఆ బాలిక అస్థికల్ని తల్లిదండ్రులకి అప్పగించలేదు. చివరికి లోయర్ కోర్టు కలుగజేసుకుని ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇవ్వడంతో ఈ నెల పదకొండవ తారీఖు ఆ బాలిక ఎముకలకి అస్థికలకి విముక్తి లభించింది. కన్న తల్లిదండ్రులకి ఆ బాలిక ఎముకలు అస్థికలు చేరాయి. మరి ఆ బాలిక ఎవరు, ఎందుకు హత్యకు గురైంది, హత్య చేసిందెవరు అన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, నా పేరు Harshavardhan. Welcome to my YouTube channel Crime Watch with Harshavardhan.
కేరళ రాష్ట్రంలోని కసర్గోడ్ అనే గ్రామంలో మొయినుద్దీన్, అయేషా భార్యాభర్తలు ఉండేవారు. వీళ్ళకి ఒక కూతురుంది, పేరు సఫియా, వయస్సు పదమూడు సంవత్సరాలు. వీళ్ళు పేద కుటుంబానికి చెందినవారు. కూలి పనులు అవి చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవారు. రెండు వేల ఆరవ సంవత్సరంలో టూ థౌజండ్ సిక్స్లో ఈ ఊళ్ళకి కేసీ హంజా అనే ఒక కాంట్రాక్టర్ వచ్చాడు. కేసీ హంజా ఆ ఊరికి దగ్గరలోని ఒక నగరంలో ఉండేవాడు. ఊళ్ళోకి వచ్చిన తర్వాత అయేషా మొయినుద్దీన్తో, నా భార్య అనారోగ్యంగా ఉంది, నా భార్యను చూసుకోవడానికి ఒక మనిషి కావాలి, చిన్నపిల్లలైనా పర్వాలేదు, వాళ్ళకి నేను చదువు చెప్పిస్తాను, తిండి పెడతాను, జీతం ఇస్తాను అని చెప్పడంతో అయేషా మొయినుద్దీన్లకి ఆశ పుట్టింది. ఎందుకంటే పేదవాళ్ళు తమ కూతుర్ని చదివించుకోలేరు. దాంతో వాళ్ళు తమ పదమూడేళ్ల కూతురు సఫియాని హంజా దంపతుల చేతుల్లో పెట్టారు. ఇక అప్పటి నుంచి వారానికో లేదా పదిహేను రోజులకి నెలకోసారి హంజా ఇంటికి వెళ్ళి తమ కూతుర్ని చూసుకునేవారు. హంజా తమ కూతుర్ని బాగా చూసుకుంటున్నాడు, పైగా చదివిస్తున్నాడు అన్న సంగతి తెలుసుకుని ఈ భార్యాభర్తలిద్దరూ మురిసిపోయేవారు. కొన్ని నెలల తర్వాత హంజాకి గోవాలో ఒక బ్రిడ్జ్ కాంట్రాక్ట్ పని దొరికింది. దానికోసం కొన్ని నెలల పాటు గోవాలోనే ఉండిపోవాలి. గోవాలో ఉండాలంటే హంజాను కూడా, ఈ సఫియాను కూడా తమ వెంట తీసుకుని వెళ్ళాలి. కానీ గోవా అంత దూరం సఫియా తల్లిదండ్రులు తమ కూతుర్ని పంపిస్తారో లేదో అన్న అనుమానం హంజాకి వచ్చింది. ఇక్కడే హంజా ఒక తప్పు చేశాడు. సఫియా తల్లిదండ్రులకు చెప్పకుండా సఫియాని తమతో పాటు గోవా తీసుకుని వెళ్ళిపోయాడు. గోవా వెళ్ళిన తర్వాత హంసా దంపతుల ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఈ పదమూడేళ్ల బాలిక సఫియాని చీటికి మాటికి హింసించేవారు. చిన్న తప్పులు చేసినా పెద్దగా దండించేవారు, కొట్టేవారు, తిట్టేవారు. పాపం పదమూడేళ్ల బాలిక సఫియా గోవాలో తెలియని ప్రాంతం, నాన్నవారు ఎవరూ లేదు, ఎవరికి చెప్పుకుంటుంది తన బాధలు, పోనీ ఫోన్ చేసుకుందామంటే ఫోన్ కూడా ఇచ్చేవారు కాదు. అందుకే ఆ భార్యాభర్తలు పెట్టే హింసల్ని వాటన్నిటినీ మౌనంగా పంటి బిగువన భరించేది. ఒకసారి హంజా భార్య సఫియాని వంట చేయమంది. పొరపాటున వంట చేస్తూ నూనె మీద ఒలికిపోవడంతో సఫియా ఒళ్ళంతా తీవ్ర గాయాలయ్యాయి. అప్పుడు హంజా దంపతులకి భయం వేసింది. ఇప్పుడు సఫియాని హాస్పిటల్కి తీసుకెళ్తే ఎవరు ఏంటని అడుగుతారు, పోలీస్ కేసు అవుతుంది. పోలీస్ కేసు అవుతే చిన్నపిల్లని ఇంట్లో పనికి పెట్టుకున్నావా అన్న కేసు నమోదవుతుంది. కేసు నమోదైందంటే కాంట్రాక్ట్ పని పోతుంది. ఇప్పుడు ఏం చేయాలి ఏంటని ఆలోచించారు. అప్పుడు హంసా బామ్మర్ది ఒక దరిద్రమైన భయంకరమైన సలహా ఇచ్చాడు. ఈ విషయం పోలీసులు తెలియకుండా ఉండాలి అంటే సఫియాని చంపేద్దామన్నాడు. ఇక్కడ హంజా దంపతులు మంచి ట్రీట్మెంట్ ఇప్పించవచ్చు. తర్వాత సఫియా తల్లిదండ్రులకి చెప్పి మేము గోవా వచ్చాము, పొరపాటున సఫియాని కూడా తీసుకొచ్చాము, పొరపాటున నూనె ఒళ్ళు ఒంటి మీద పడి గాయాలయ్యాయి అని చెప్తే సరిపోయేది. కానీ ఇక్కడ సఫియాని చంపేద్దామని నిర్ణయించుకుని ఆ రోజే సఫియాని గొంతు పిసికి హత్య చేశారు. హత్య చేసిన తర్వాత సఫియా డెడ్ బాడీని మూడు ముక్కలుగా నరికారు. తలని మొండె నుంచి వేరు చేశారు. మొండెము, కాళ్ళు, చేతులు నరికి వాటినన్నింటినీ ఒక మూటలో వేసి, ఆల్రెడీ ఒక బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ పనులు జరుగుతున్నాయి, రాత్రిపూట ఎవ్వరూ చూడకుండా అక్కడికి వెళ్ళి ఒక పెద్ద గొయ్యిలో సఫియా డెడ్ బాడీ ఆ ముక్కల్ని మూడు ముక్కల్ని ఆ గోతులు వేసి పూడ్చిపెట్టి ఇంటికి వచ్చేశారు.
తర్వాత ప్రశాంతంగా ఉందామనుకున్నారు. What next? ఎప్పుడైనా సరే సఫియా తల్లిదండ్రులు తమ కూతురు ఏదని అడుగుతారు, అప్పుడు ఏం చెప్పాలి? అందుకే ఇంకొక భయంకరమైన ప్లాన్ వేశారు. హంజా సఫియా తల్లిదండ్రులకి ఒక సమాచారం ఇచ్చాడు. నేను గోవా వచ్చేసాను, మీ కూతురు మాత్రం ఊళ్ళోనే ఉంది, నేను ఫలానా రోజున వస్తున్నాను, వచ్చి మీ కూతుర్ని మీ ఇంటికి తీసుకొస్తున్నానని చెప్పడంతో సఫియా తల్లిదండ్రులు ఆనందంతో మురిసిపోయారు. అప్పటికే చాలా రోజులైంది తమ కూతురు చూసి. సరే తమ కూతురు ఇంటికి వస్తుంది కానీ అని ఆ రోజు కోసం వెయిట్ చేశారు. ఆ రోజు రానే వచ్చింది. కానీ ఎంతసేపైనా సఫియా తమ ఇంటికి రాలేదు. సాయంత్రం అయిపోయినా ఇంటికి రాకపోయేసరికి ఎందుకు ఏం రాలేదని ఆ రోజంతా వెయిట్ చేశారు. ఆ రోజు సఫియా ఇంటికి రాకపోవడంతో మరుసటి రోజు సఫియా తల్లిదండ్రులు అయేషా, మొయినుద్దీన్ నగరంలో ఉంటున్న హంజా ఇంటికి వెళ్ళి తమ కూతురు ఏది పంపిస్తున్నానో కదా అడిగితే హంజా ఆశ్చర్యంతో, అదేంటి మీ కూతురు ఇంటికి రాలేదా? నేను పనుల నిమిత్తం గోవా వెళ్ళాను, అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నేను నా మనుషులతో మీ కూతుర్ని మీ ఊరికి పంపించానని చెప్పాను. నా మనుషుల్ని నీ కూతుర్ని తీసుకుని ఊరికి వచ్చారు. ఊళ్ళోకి అడుగుపెట్టిన వెంటనే సఫియా ఊళ్ళోకి వచ్చేసాం కదా, నేను నా ఇంటికి వెళ్ళిపోతానని చెప్తే మనుషులు తిరిగి వచ్చేసారు. మరి మీ ఇంటికి రాలేదా అని ఏమీ తెలియనట్టుగా నటించాడు. దాంతో సఫియా తల్లిదండ్రులు అరే మా ఇంటికి రాలేదని ఊరంతా వెతకడం మొదలుపెట్టారు. ఊళ్ళో వాళ్ళందరూ వెతికారు. వాళ్ళతో పాటు ఈ హంస దంపతులు కూడా వెతుకుతున్నట్టుగా నటించారు. కానీ సఫియా దొరకలేదు. ఎందుకు దొరుకుతుంది? ఆల్రెడీ చంపేసి పాతి పెట్టేశారు. ఈ విషయం పాపం కన్న తల్లిదండ్రులకి తెలియదు. రెండు రోజుల పాటు వెతికినా సఫియా కనబడకపోవడంతో చేసేదేమీ లేక సఫియా తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు కేసు అది నమోదు చేసుకున్నారు. ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. కానీ పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే సఫియా తల్లిదండ్రులు పేదవారు, వాళ్ళకి ఎక్కడ న్యాయం దొరుకుతుంది? అందుకే పోలీసులు మేము వెతుకుతున్నామని చెప్పారు. కానీ సఫియా దొరకట్లేదు. రోజులు గడిచాయి, వారం గడిచాయి, నెలలు గడుస్తున్నా సఫియా జాడ ఏమాత్రం తెలియట్లేదు. దాంతో సఫియా తల్లిదండ్రులు ఆందోళన చెందారు. ఆ ఊళ్ళో ఉన్న ఎస్పీకి విన్నవించుకున్నారు. హోమ్ మినిస్టర్కి, ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి లేఖలు రాశారు. కానీ ఏమీ ఉపయోగం లేకుండా పోయింది. మరోపక్క నెలలు గడిచిపోతున్నాయి. దాంతో సఫియా తల్లి అయేషా తన కూతుర్ని పట్టించే వరకు నేను ధర్నా చేస్తానని పోలీస్ స్టేషన్ ముందు కూర్చుని ధర్నా చేసింది. అలా మూడు నెలల పాటు ఏకధాటిగా సఫియా తల్లి అయేషా పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు కూర్చుంది. ఈ విషయం మీడియాకు తెలిసింది. కొంతమంది ఎన్జిఓ సంస్థలు కూడా ఈ విషయం తెలిసి సఫియా తల్లి అయేషాకి మద్దతుగా తరలొచ్చారు. ఊళ్ళో వాళ్ళందరూ కూడా తమ మద్దతు తెలియజేశారు. ఇది నెమ్మదిగా మీడియాకు తెలిసింది. మీడియా ద్వారా ప్రముఖంగా ప్రచురించడంతో రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలిసింది. దాంతో ముఖ్యమంత్రి పోలీసుల్ని వెంటనే సఫియాని పట్టు వెతికి పట్టుకోవాలని ఆదేశాలు జారీ చేశాడు. దాంతో ఈ కేసుని క్రైమ్ బ్రాంచ్ పోలీసులకు అప్పగించారు. క్రైమ్ బ్రాంచ్ పోలీసులు సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేశారు.
వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో హంజా గోవా వెళ్ళాను, సఫియాని ఊళ్ళో వదిలిపెట్టానని చెప్పాడు. కానీ పోలీసుల ఇన్వెస్టిగేషన్లో హంజా హంజా తనతో పాటు సఫియాని తీసుకెళ్లాడని తెలిసింది. మరి ఎందుకు అబద్ధం చెప్పాడు? అప్పుడు క్రైమ్ బ్రాంచ్ వేళ్లన్నీ హంజా వైపే చూపించాయి. దాంతో హంజా దంపతుల్ని పోలీస్ స్టేషన్కి రప్పించి వేరువేరుగా విచారించారు. ఆ తర్వాత కలిపి విచారించారు. గుచ్చి గుచ్చి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి హంజాకి వేరే దారి లేక, గత్యంతరం లేక తానే సఫియాని హత్య చేశానని ఒప్పుకున్నాడు. హత్య చేసిన తర్వాత డెడ్ బాడీని ఎక్కడ పాతి పెట్టానో అడిగితే గోవాలోని బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న దగ్గర దాచిపెట్టాను, పాతి పెట్టానని చెప్పాడు. కేరళ పోలీసులు గోవా వెళ్లారు. కానీ అప్పటికే కన్స్ట్రక్షన్ పనులు దాదాపుగా పూర్తి అయిపోయాయి. పోలీసులు ఒక బుల్డోజర్ని తెప్పించి అక్కడ కూలగొట్టి తవ్వితే అందులో నుంచి సఫియా పుర్రెలోని కొద్దిగా భాగము, కొన్ని ఎముకలు బయటపడ్డాయి. పోలీసులు ఆ పుర్రెని, ఎముకల్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి అలాగే పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు మొదలైంది. టూ థౌజండ్ ఎయిట్లో ఈ కేసు రివీల్ అయింది. ఇక కేసు కోర్టులోకి వచ్చింది. కోర్టులోకి వచ్చింది కాబట్టి సఫియాకి సంబంధించిన ఎముకలు, పుర్రెలు అవన్నీ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లోనే ఉండిపోయాయి. టూ థౌజండ్ ఎయిట్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే ఏడు సంవత్సరాల పాటు లోయర్ కోర్టులో కేసు నడిచింది. చివరికి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో లోయర్ కోర్టు కేసీ హంజాకి ఉరిశిక్ష విధిస్తూ, అలాగే కేసీ భార్యకి, బామ్మర్దికి ఆరు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది. ఈ ఏడు సంవత్సరాల పాటు సఫియాకి సంబంధించిన ఎముకలు, పుర్రెలు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లోనే కేసు ప్రాపర్టీ కింద ఉండిపోయాయి. ఆ తర్వాత ఈ తీర్పు గురించి సఫియా తల్లిదండ్రులు హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టులో కేసు నడిచింది. నాలుగు సంవత్సరాల పాటు కేసు నడిచింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కేరళ హైకోర్టు కింది కోర్టు కోర్టు ఇచ్చిన తీర్పుని తిప్పేసింది. హెచ్జి హంసకు విధించిన ఉరి శిక్షని యావజ్జీవ కారాగార శిక్షగా మార్చేసింది. అప్పటికే హంస భార్య, బామర్ది ఇద్దరు మూడు సంవత్సరాల జైలు శిక్ష పూర్తి చేసుకున్నారు. అంటే రెండు వేల పంతొమ్మిది సంవత్సరం వరకు సఫియాకి సంబంధించిన ఎముకలు, పుర్రెలు కూడా పోస్ట్మార్టం నిమిత్తం లేదా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లో అలాగే ఉండిపోయాయి. ఎందుకంటే కేసు ప్రాపర్టీ కింద కోర్టుకు అప్పుడప్పుడు తీసుకురావాల్సి వచ్చేది. అలా సంవత్సరాలు గడిచిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చేసింది. ఇప్పుడు హైకోర్టు తీర్పిచ్చింది, లోయర్ కోర్టు కూడా తీర్పిచ్చింది. ఇప్పుడు ఈ కేసు సుప్రీంకోర్టుకు వెళుతుంది. ఇక్కడ మరోపక్క సఫియా తల్లిదండ్రులు తమ కూతురు అస్థికల్ని, ఎముకల్ని తమకు అప్పగిస్తే వాటికి తమ మత సాంప్రదాయాల ప్రకారంగా సమాధి చేస్తాము, చేస్తే సఫియా ఆత్మ శాంతిస్తుంది, మాకు కూడా ఆత్మసంతృప్తి కలుగుతుందని కోర్టుకి ఎన్నోసార్లు వించు విన్నవించుకున్నా కూడా హైకోర్టు లేదు, ఇది కేసు ప్రాపర్టీ కింద ఉండాలి, రేపొద్దున సుప్రీంకోర్టుకు వెళుతుంది, మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా కేసు విచారణ జరుగుతుంది, దానికోసం వీటిని ఉంచాలని చెప్తేసరికి తల్లిదండ్రులు ఏమీ చేయలేకపోయారు. కానీ కొన్ని ఎన్జిఓ సంస్థలు, పోలీసు వర్గాలు కొన్ని కల్పించుకొని చిన్న కోర్టుకి, లోయర్ కోర్టుకు విన్నవించడంతో ఈ నెల సెషన్స్ కోర్టు లేదు, సఫియా చనిపోయి కేసు రివీల్ అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు గడిచిపోయాయి. ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా సఫియా అస్థికల్ని కన్న తల్లిదండ్రులకు అప్పగించకపోతే అంతకు మించిన శిక్ష మరొకటి ఉండదు. కన్న తల్లిదండ్రులకి అంతటి మానసిక క్షోభ కల్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి వెంటనే సఫియా అస్థికల్ని తల్లిదండ్రులకి అప్పగించాలని ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. దాంతో ఈ నెల పదకొండవ తారీఖు ప్రభుత్వ అధికారులు అప్పటిదాకా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఒక అట్ట పెట్టెలో ఉన్న సఫియా అస్థికల్ని, ఎముకల్ని తీసుకొచ్చి ఊళ్ళోకి తీసుకొచ్చారు. ఊళ్ళో ఉంటున్న కన్న తల్లిదండ్రులైన అయేషా, మొయినుద్దీన్కి అప్పగించారు. ఊరంతా ఈ విషయం తెలిసి తరలొచ్చింది. అందరూ బాధతో, మరోపక్క ఆనందంతో విపరీతంగా ఏడ్చారు, బాధపడ్డారు. ఆ తర్వాత తమ మత సాంప్రదాయాలకు అనుగుణంగా దాని ప్రకారంగా సఫియా అస్థికల్ని సమాధి చేశారు. ఒక విధంగా లోయర్ కోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చిందని మనం చెప్పుకోవచ్చు. వెళుతూ వెళుతూ కామెంట్స్ చేసిన వారు తమ పేర్లు చెప్పమని అడిగారు. వాళ్ళ పేర్లు ఒకసారి చెప్దాం. హాయ్ సార్, నేను కూడా మీ వీడియోస్ చూస్తాను. నెక్స్ట్ నా పేరు చెప్పండి సార్. నా పేరు శ్రీ ఉమా. హాయ్ శ్రీ ఉమా, ఇలాగే నా వీడియోలు చూడండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు వీడియోలో లాస్ట్లో చెప్తున్న వర్డ్స్ చాలా బాగుంటాయండి. అవి వింటే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు ఇంకా చాలా మంచి వీడియోస్ చేయాలని కోరుకుంటున్నాను సార్. మీ voice amazing, suitable for crime news అంటూ ఎం నవిత కామెంట్ చేసింది. హాయ్ నవిత, ఇలాగే నా వీడియోలు అవి చూస్తూ ఉండాలి, కామెంట్స్ అవి పెట్టు, షేర్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంజుల, నిజంగా బాధలో ఉన్నవాడైతే ముఖేష్ వెంటనే చనిపోయేవాడు అని నేను అనుకున్నాను సార్ అని కామెంట్ పెట్టింది. అలాగే ఇంకా కొంతమంది కామెంట్స్ అవి పెట్టారు. కొంతమంది తమ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పమని కూడా నాకు ఈ మెయిల్ చేశారు. అందులో సుభద్ర ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటుంది. Happy birthday to you Subhadra. అలాగే సతీష్ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. Satish, many many happy returns of the day. Rakesh కూడా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. Rakesh, happy birthday. మరొక క్రైమ్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.